Hi viewers, welcome to Oneindia Telugu. మంగళవారం రోజు బంగారం ధరలు అయితే భారీగా పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఏకంగా 2400 అయితే పెరిగి ప్రస్తుతం చూసుకున్నట్లయితే 1,38,550 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇది ఆల్ టైమ్ హైగా మనం భావించవచ్చు. మనం చూసుకోవచ్చు, గత 2 నెలల క్రితం కూడా ఆల్ టైమ్ హై తాకిన బంగారం ధర అయితే క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ క్రమంగా పెరుగుతూ వస్తుంది. ఈరోజు కూడా భారీగా పెరిగింది అనుకోవచ్చు. మనం చూసుకోవచ్చు, నిన్న కూడా పెరిగిన బంగారం ధర ఈరోజు అయితే భారీగా పెరిగింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర పరిశీలించినట్లయితే 2200 పెరిగి 1,27,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక మన Hyderabad లో చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,38,550 వద్ద కొనసాగుతుండగా 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,27,000 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,39,310 వద్ద ఉండగా ఇక 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర పరిశీలించినట్లయితే 1,27,700 వద్ద అయితే కొనసాగుతుంది. ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,38,550 వద్ద ఉండగా 22 క్యారెట్ల బంగారం ధర 1,27,000 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఢిల్లీలో చూసుకున్నట్లయితే తులం 24 క్యారెట్ల బంగారం ధర 1,38,700 వద్ద కొనసాగుతుండగా ఇక 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,27,150 వద్ద అయితే కొనసాగుతుంది. కోల్కతాలో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,38,550 వద్ద ఉండగా ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,27,000 వద్ద అయితే కొనసాగుతుంది. బెంగళూరులో చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,38,550 ఉండగా 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,27,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, ఈ రోజు అయితే భారీగా పెరిగింది. ఇందుకు సంబంధించి కూడా అంతర్జాతీయంగా ఉన్న డిమాండ్ ఇందుకు కారణం అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు అయితే భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు అమెరికాకు సంబంధించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అవుతుంది. అమెరికాలో ప్రస్తుతం ఏంటంటే రిసెషన్ దిశగా అయితే అమెరికా ప్రయాణిస్తుంది. ఈ నేపథ్యంలో అందరూ కూడా సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో సురక్షితమైన పెట్టుబడి ఏదైనా ఉందంటే అది బంగారంపై పెట్టుబడి అని చెప్పేసి కూడా చాలామంది నమ్ముతున్న నేపథ్యంలో అయితే బంగారంపై పెట్టుబడి పెడుతున్న క్రమంలో అయితే బంగారానికి డిమాండ్ పెరిగైతే భారీగా ధర పెరుగుతున్నట్లయితే నిపుణులు చెప్తున్నారు. ఇక గోల్డ్కి సిల్వర్కి సంబంధించి కూడా Silver రేట్లు కూడా భారీగా పెరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు కిలో Silver వచ్చేసి 2,15,000 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. నిన్న చూసుకున్నట్లయితే 2,13,900 ఉంటే ఈరోజు 2,15,000 కూడా పెరిగింది. అంటే సిల్వర్లో కూడా భారీ పెరుగుదల అయితే నమోదవుతుంది. అయితే ఇప్పుడు ఈ బంగారంపై సిల్వర్పై పెట్టుబడి పెట్టొచ్చు అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం కంటే కాస్త వేచి చూడడం మేలని చెప్పేసి కూడా చాలామంది సూచిస్తున్నారు.